సాహిత్య మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. మరి వైష్ణవి సీరియల్ కథలో 6వ భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. పిల్లలు కూడా అమ్మ వైష్ణవితో పాటు ఈ ఇంట్లోనే ఉంటే బాగుంటుంది అనుకుంటే ఎంత బాగుండునో అనుకున్న సత్యవతమ్మ గారి మదిలో ఒక ఆలోచన మెరిసింది. ఈ మాటకి పిల్లలు లొంగిపోయే అవకాశం ఉందని ఆవిడ ఆశపడ్డారు. వెంటనే కూతుళ్ళిద్దరిని కూర్చోబెట్టి చెప్పారు, నేను మీతో పాటు రావాలంటే ఈ ఇంటికి తాళం వేసో అమ్మకానికి పెట్టో రావాలి. అప్పుడు మీరు పుట్టి పెరిగిన ఇంటికి రావాలంటే ఎలా వీలవుతుంది? ఇప్పుడు చెప్పండి సమాధానం అన్నట్టుగా చూశారు ఆవిడ పిల్లల వైపు. మా పిల్లలే పెళ్ళిళ్ళు చేసుకుని పుట్టింటికంటూ వాళ్ళ మా ఇంటికి వచ్చే వయసు వచ్చింది మాకు. మాకింకా పుట్టింటి మమకారం అంటే ఎలాగమ్మా? ఒకవేళ మమకారం ఉన్నా ఏం చేయగలం? తల్లి తమని ఒప్పించడానికి రకరకాల మార్గాలు వెతుక్కోవటం చూసి అక్క చెల్లెళ్ళిద్దరూ నవ్వుకున్నారు. కానీ ఎటువంటి పరిస్థితిలోనూ అమ్మ ట్రాప్లో పడిపోకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు కూడా. ఇక అమ్మతో మాట్లాడటం అయిపోయింది, కానీ వైష్ణవితో మాట్లాడాలి అనుకున్నారు. మనం మాట్లాడే మాటలు వైష్ణవికి బాధ కలిగించవచ్చు, కానీ తాము చెప్పేది మరీ అన్యాయమైన మాట ఏం కాదు. ఇన్నాళ్ళు తమ ఇంట్లో పెరిగిందేమో తమకి తోడబుట్టిన అమ్మాయిలాగానే అనిపిస్తుంది. తండ్రి దుర్మార్గుడో దుష్టుడో వెళ్ళక తప్పదు కదా. ఆయనకి ఇంకో భార్య పిల్లలు ఉన్నారని అప్పట్లో చెప్పుకునేవారు. ఒక సంసారాన్ని సంభాళించుకుని వస్తున్న వాడికి మంచి చెడుల పట్ల అవగాహన విచక్షణ ఉండకుండా ఉండదు. అది కన్న కూతురి విషయంలో. అందున ఇప్పుడు వయస్సు పెరిగి ఉంటుంది కనుక కాస్తంత జ్ఞానం పెద్దరికం పెరిగి ఉంటాయి, బుద్ధి వచ్చి ఉంటుంది ఆయనకి. వైష్ణవి అసాధారణమైన తెలివితేటలు కలది. తాము చూచాయిగా చెప్పిన అసలు విషయం గ్రహించేస్తుంది. కాబట్టి వైష్ణవి దగ్గర ఆమె తండ్రి ప్రస్తావన తీసుకురావాలి. నాకు తెలియదు అని చెబుతుంది. అయినా తాము తండ్రి ప్రస్తావన ఇన్నాళ్ళు తీసుకురానిది ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నామో అర్థం చేసుకుంటుంది. వాళ్ళు అనుకున్నట్టుగానే భోజనాల దగ్గర ఆ ప్రస్తావన తీసుకువచ్చారు. వాళ్ళు తనకు ఎంతమాత్రం సంబంధం లేని ఏం తెలియని విషయం గురించి అడుగుతున్నట్టుగా మొహం పెట్టింది వైష్ణవి. నిజానికి ఆమె మానసిక పరిస్థితి కూడా అంతే. తండ్రితో కలిసి ఆమె జీవించినంతకాలం రాక్షసుడిలా ప్రవర్తించాడు ఆ చిన్నారితో. దాంతో ఆ మనిషి మీద, తండ్రి అన్న స్థానం మీద ఆ లేలేత హృదయంలో ఏవగింపు లాంటిది కలిగింది. ఆ తర్వాత అతను ఆమెకి కనిపించలేదు. ఆ రాక్షస ముద్రే మనస్సులో చివరిగా నిలిచిపోయింది. ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య ప్రేమ ప్రవాహంలో ఆ చేదు జ్ఞాపకాలన్నీ కొట్టుకుపోయాయి. ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి గురించి ప్రస్తావన వస్తే ఆమె దగ్గర ఏం సమాధానం ఉంటుంది?
మీ నాన్నగారు నీకు కొంచెమైనా గుర్తున్నారా? మళ్ళీ ఇంకోసారి వేశారు ఆ ప్రశ్నని. సత్యవతమ్మ గారికి నిజానికి కోపమే వచ్చింది తనతో ముందుగా సంప్రదించకుండా వైష్ణవి దగ్గర ఆ ప్రస్తావన తెచ్చినందుకు. తను ఇంకా వాళ్ళ మాట వినటం లేదని వైష్ణవి వైపు నుంచి ప్రయత్నం మొదలుపెట్టారన్నమాట. వైష్ణవి మనస్సు ఏం నొచ్చుకుంటుందోనన్న భయం ఆవిడని కలత పెడుతోంది. నాకు అమ్మమ్మ, తాతయ్య, వేదాంటి వీళ్ళు తప్ప నాకెవ్వరూ గుర్తులేరు. చల్లగా గట్టిగా ఐసు ముక్కలా ఉంది ఆ మాట. మీ నాన్నగారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని నీ ముందు నిలబెడితే నీకు ఆనందం వేస్తుందా? సత్యవతమ్మ గారి పెద్ద కూతురు రాగిణి అడిగింది. ఆ అడగటంలో కఠినత్వం ఏమీ లేదు, లాలిత్యమే ఉంది. అయినా ప్రశ్న చాలా జటిలమైనది. నిజానికి తనకి ఆనందంగా ఉండదు. కానీ ఆ ప్రశ్నని అడిగిన వాళ్ళు ఆనందంగానే ఉంటుంది అన్న జవాబుని ఆశిస్తున్నారు తన నుంచి. ఒక్క క్షణం వైష్ణవికి ఎటువంటి జవాబు చెప్పాలో తెలియలేదు. ఇటువంటి సమస్య వస్తే ఏం చేయాలో అమ్మ చెప్పే ఉంటుంది, చూడాలి. కానీ ప్రస్తుతానికి వీళ్ళకి ఏదో ఒక జవాబు చెప్పాలిగా. ఎదురు చూస్తున్నారు. నిస్సహాయంగా తనకెదురుగా టేబుల్కి అటువైపు కూర్చున్న అమ్మమ్మ వైపు చూసింది. మీరు అలాంటి ప్రశ్న హఠాత్తుగా వేసేస్తే వైష్ణవి ఏం సమాధానం చెబుతుందరా? ముందు ఆ తండ్రి ఈ కూతురు ఎదురుగా వచ్చి నిలబడటానికి సిద్ధంగా ఉండొద్దు. అతగాడి గురించి మీకు ఏం తెలుసునని సత్యవతమ్మ గారు అన్నారు కోపంగా కాస్త. వయసుతో పాటు వచ్చిన మానసిక పరిణితితో మనస్సు ప్రక్షాళనమై ఉంటుందంటావా, ఉండదంటావా? చిన్న కూతురు లలిత అంది. వైష్ణవి ఏం ఆలోచిస్తోందని సత్యవతమ్మ గారు కంగారు పడుతున్నారు లోపల. హఠాత్తుగా ఈ గూటిలో నీకు స్థానం లేదు, వేరే గూటిని వెతుక్కో అంటే ఎలాగా? అసలు తాతయ్య గారు మరణించగానే తనకి ఇటువంటి సమస్య వస్తుందేమోనన్న ఆలోచన క్షణంలో సగం సేపు ఆమె మదిలో మెదిలి మాయమైంది. ఆమెలోని ఆలోచనా శక్తి కాదంటున్న అమ్మమ్మ తనతోనే ఉంటుందిలే అన్న భావాన్ని మనసులోకి బలవంతంగా తెచ్చుకుంది. ఏమో ఎవరికి తెలుసు, అయినా ఆయన్ని ఇక్కడికి తీసుకువచ్చి వైష్ణవి ముందు నిలబెట్టడం మీరు అనుకునేంత తేలికైన విషయం కాదు. మీరు వైష్ణవి నోటి నుంచి మీ ప్రశ్నకి జవాబు రావటం కష్టం మీకు అన్నారు సత్యవతమ్మ గారు. వాళ్ళు వదిలిపెట్టలేదు. నువ్వు ఉండమ్మా, వైష్ణవి ఏం చెబుతుందో వినని అన్నారు. నాకు ఆనందం వేస్తుంది అన్న జవాబునే వాళ్ళు తన నుంచి కోరుకుంటున్నారని వైష్ణవికి అర్థమైంది. నిజానికి తనకేం ఆనందం వేయదు, అయినా అంది అయిష్టంగానే, ఆనందంగానే అనిపిస్తుందేమో అని. అయితే ప్రయత్నిద్దాం, ముందుగా వేదని అడుగుదాం అంది రాగిణి. నాకెంత తెలుసో వేదకి అంతే తెలుసు సత్యవతమ్మ గారు అన్నారు. తల్లి ప్రతిదానికి అడ్డుపడుతున్నట్టు మాట్లాడటం గ్రహించి కూతుళ్ళు లోలోపల నవ్వుకున్నారు.
పెరిగి పెద్దదానివై చక్కగా చదువుకుంటున్న నిన్ను చూసి మీ నాన్నగారు సంతోషిస్తారు. నిన్ను అమ్మని ఇక్కడ వదిలేసి వెళ్తే నువ్వు అమ్మని మాకన్నా ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటావు. ఆ విషయం మాకు తెలుసు. కానీ నువ్వు చదువుకుందుకు కాలేజీకి వెళ్ళాలి. నీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకునేందుకు నువ్వు ఇంకా ఎన్నో పనులు చేయాలి. చేయాలంటే బయటికి వెళ్ళాలి. అప్పుడు అమ్మ ఒకరితే అయిపోతుంది ఇంట్లో. కాబట్టి అమ్మని ఇక్కడ ఉంచడం మాకు ఇష్టం లేదు. నీ విషయంలో మీ నాన్నగారు ఏమంటారో చూద్దాం. ఆయన దగ్గర వీలు కాని పక్షంలో మరో మార్గం ఆలోచిద్దాం. వైష్ణవి, ఒక్క విషయం సరిగ్గా అర్థం చేసుకో దయచేసి. మా ఇంట్లో మా అమ్మ నాన్నగారుల దగ్గర పెరిగిన నువ్వంటే మాకెంతో అభిమానం. మా ఇంట్లో సభ్యురాలుగానే అనిపిస్తావు. నిన్ను మా అమ్మతో పాటు మా ఇళ్ళకి తీసుకువెళ్ళాలనే ఉంది. కానీ ముందు ముందు నీకెంతో జీవితం ఉంది. ఆ జీవితంలో నీకు జన్మనిచ్చిన తండ్రి జోక్యం ఉంటే బాగుంటుంది. వివాహ సమయంలో ఆయన ప్రమేయం చాలా అవసరం. నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా మా అండదండలు నీకు ఎప్పుడూ ఉంటాయి. నువ్వు ఒంటరిదానివని ఎప్పుడూ అనుకోవద్దు అన్నారు. సత్యవతమ్మ గారికి బాధగానే అనిపించింది. ఇంకనే వాళ్ళ మనసుల్లో ఏముందో వివరంగా తేల్చి చెప్పేశారు. ఏం జరుగుతుందో చూస్తూ ఉందాం, ఆ భగవంతుడు ఏం రాసి పెట్టాడో అనుకున్నారు ఆవిడ. వాళ్ళు చెప్పిన మాటలు విన్న వైష్ణవి తర్వాత భోజన కార్యక్రమం అంతా ఎప్పటిలా కబుర్లు చెబుతూ కాకుండా మౌనంగానే ముగించింది. అక్కయ్యలు చెప్పినది సబబుగానే ఉంది. కానీ తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే తన మనసెందుకో అంగీకరించట్లేదు. చిన్నప్పుడు ఎప్పుడో మనసులో పేరుకుపోయిన బెరుకుతనం ఇప్పుడు మళ్ళీ నిద్రలేస్తున్నట్టుగా ఉంది. ఇన్నాళ్లలో తను నిర్మించుకున్న వ్యక్తిత్వ ప్రభావం తన తండ్రితో సంబంధ బాంధవ్యాల్లో ఏ విధంగా ఉంటుంది ఏమో తన ఊహకే అందటం లేదు. భోజనాలు అయిపోయాక కూతుళ్లతో కాసేపు కబుర్లు చెప్పాక సత్యవతమ్మ గారు అన్నారు, వైష్ణవి ఒకర్తి తన రూములో ఏం చేస్తోంది, వెళ్ళి చూసి వస్తాను అని. లేచి రూములోంచి బయటికి రాబోతుంటే రాగిణి అంది, ఏదో ఒకరోజు ఇటువంటి పరిస్థితి ఎదుర్కోక తప్పదు. నువ్వు మరీ బాధపడిపోకు. ఎటూ వీలు కాకపోతే వైష్ణవిని కూడా మనతోనే తీసుకువెళ్దాం. నువ్వు నిశ్చింతగా ఉండమ్మా అన్నారు. అమ్మయ్య, ఎంతసేపటికి వచ్చిందర్రా మీ నోట్లోంచి ఆ మాట. ఈ అనేదేదో వైష్ణవి ఇక్కడ ఉండగానే అనొచ్చు కదా, ఏం బెంగ పెట్టుకుందో ఏమిటో పిచ్చి పిల్ల అన్నారు ఆవిడ. సత్యవతమ్మ గారు వెళ్ళేసరికి వైష్ణవి మంచం మీద వెల్లకితా పడుకుని దీర్ఘాలోచనలో మునిగిపోయినట్టుగా ఉంది. అమ్మమ్మ రాకని కూడా గమనించే స్థితిలో లేదు. సహజమే కదా, ఆ హృదయంలో ఎంతటి తుఫాను చెలరేగుతోందో. కళ్ళు మూసుకుని ఉంది వైష్ణవి. అలా ఒక్క క్షణం పరిశీలనగా ఆమె వైపు చూసిన సత్యవతమ్మ గారు అనుకున్నారు మనస్సులో, మెరుపు తీగలా కాంతిలీనిపోయే ఈ అందాల రాశిని ఒంటరిగా ఈ సమాజంలోకి పంపించటమే. ఆ ఆలోచనే ఆవిడికి గుండె గుబేలుమన్నట్టుగా అనిపించింది. వైష్ణవి పక్కన మంచం మీద కూర్చుంటూ అమ్మ వైష్ణవి అంటూ మార్దవంగా పిలిచారు. ఆ పిలుపుకి కళ్ళు తెరిచిన వైష్ణవి అమ్మమ్మని చూడగానే మంచం మీద లేచి కూర్చుంది. అమ్మమ్మ అంటూ, ఏం ఆలోచిస్తున్నావు? వీళ్ళందరి మాటలు వింటుంటే బాధగా ఉంది కదూ అన్నారు ఆవిడ. అక్కయ్యలు చెప్పిన దానిలో తప్పే ఉంది అమ్మమ్మ. నాకు ఇలాంటి పరిస్థితి రాకూడదంటే ఎలాగా? వచ్చి తీరుతుంది. అమ్మమ్మ, నిన్ను చూడకుండా నేను ఉండగలనా? అదొక్కటే నన్ను భయపెడుతోంది అంది. నాకు అలాగే ఉందిరా నాన్న. నిన్ను చూడకుండా మాత్రం నేను ఉండగలనా? కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నారావిడ. అక్కయ్యలు ఏం చెబితే అది విను అమ్మమ్మ, మనిద్దరం కూడా వాళ్ళు చెప్పినట్టుగానే చేద్దాం. ఇటువంటి సందర్భం వస్తే అమ్మ ఏం చెప్పిందో పుస్తకంలో చూసావా? పోనీ మధుర మనస్సులో ఏదైనా పరిష్కారం ఉందేమో. తల్లి కూతురు యోగక్షేమాలని ఆశించే మనిషి కనుక ఈ సమస్యకి సరైన పరిష్కారం సూచిస్తుందనిపించింది సత్యవతమ్మ గారికి. ఎప్పుడు ఎవరి మీదనో ఆధారపడే జీవించాలనుకోవటం ఒక్కోసారి కుదరదు. ఎదుటివారి అవసరాన్ని గుర్తించి వాళ్ళకి ఆసరాగా ఉంటూ వాళ్ళు కూడా నీకు ఆసరాగా ఉన్నారని భావించాలి. అదే సందర్భంలో అని చెప్పింది అమ్మ. వైష్ణవి చెప్పింది. అంటే తనకి సమస్య ఎదురవుతుందని గుర్తించి దానికి పరిష్కారం అమ్మ పుస్తకంలో వెతుక్కుందన్నమాట. వైష్ణవి పరిస్థితిని సరిగ్గా అంచనా వేసిందన్నమాట మధుర. ఎవరికో ఒకరికి అండగా ఉంటూ నీ అండ వెతుక్కోవాలని చెప్పిందన్నమాట. మిగతా అమ్మాయిల్లా వైష్ణవి కలలు కంటూ కూర్చోవటానికి వీల్లేదని చెప్పింది మధుర. మధుర కూతురు జీవితంలో రాబోయే పరిస్థితుల్ని 100కి 100% సరిగ్గా అంచనా వేయటంలో ఏమాత్రం పొరపాటు పడలేదన్నమాట. అమ్మమ్మ మీదనే ఆధారపడమని చెప్పలేదు. ఊరికే అమ్మ ఏం చెప్పింది అని అడిగానే గాని అలాగే చెయ్యాలని నా ఉద్దేశం కాదు. చక్కటి అబ్బాయిని చూస్తాను, పెళ్లి చేసేసుకోకూడదు. సత్యవతమ్మ గారికి ఆ ఆలోచనే అన్నిటికన్నా మంచి పరిష్కారంలా అనిపిస్తోంది. ఇక తనకి ఎక్కడ ఉన్నా నిశ్చింతగా ఉంటుందనిపించింది ఆవిడికి. ఊహు ఊహు, ఆ మాట మాత్రం అనుకో అమ్మమ్మ, నాకు ఇంకా ఏదో చేయాలని ఉంది, ఎంతో జీవితం చూడాలని ఉంది. ఇలా అంటున్నానని నా మీద కోపం తెచ్చుకోకే అమ్మమ్మ రెండు చేతులు పట్టుకుని బతిమలాడుతున్నట్టుగా అంది వైష్ణవి. నిన్ను ఒక్కదాన్ని ఎక్కడ వదలటానికి భయంగా అనిపించి అలా అన్నాను కానీ నువ్వు ఇంకా చదువుకోవటం ఏదైనా చేయటం నాకు ఇష్టమే. నీలాంటి అమ్మాయిలు నలుగురి కోసం ఏదైనా చేయగలరు. అయినా నేను ఇప్పుడే వాళ్ళతో వెళ్ళిపోవటం లేదు నాన్న, ఆ పని మీద మళ్ళీ వస్తారు. అప్పట్లోపు ఏదో ఒకటి ఆలోచిద్దాంలే, నువ్వేం దిగులు పడకే అన్నారు ఆవిడ ఓదార్పుగా.
దిగులు పడలలే అమ్మమ్మ అందిగాని వైష్ణవి కళ్ళలోంచి కన్నీటి బొట్టు జలజలా రాలే కన్నీటి బొట్లు. సత్యవతమ్మ గారు బుగ్గల మించి జారిపోతున్న కన్నీటి బొట్లని తన చీర చెంగుతో తుడిచారు. చాలా బాధ కలిగినప్పుడు కొంచెంసేపు ఏడవాలి. ఆ కన్నీళ్లు ఎప్పుడూ దుఃఖాన్ని కడిగేస్తాయని అమ్మ ఎప్పుడూ చెబుతుంది వైష్ణవి చిన్నగా నవ్వేస్తూ అంది. వైష్ణవి ఎక్కడ ఉండేది నిర్ణయం అయ్యే వరకు ఆ మనస్సులో సంచలనం అలాగే ఉంటుందని ఆవిడికి తెలుసు. ఇంకో 4 రోజుల్లో ఈ ఇంట్లో రాగిణి కొడుకు ఒడుగు కార్యక్రమం ఉంది. ఆ హడావుడయ్యాక మళ్ళీ ఆలోచిద్దాంలే అని ప్రస్తుతానికి వాయిదా వేశారు సత్యవతమ్మ గారు. అన్ని భయాలు మర్చిపోయి ఈ 4 రోజులు సరదాగా ఉండు వైష్ణవి అన్నారావిడ. అవును కదూ, అందరూ వస్తారు, సరదాగా ఉండాలి. నాకేం భయం లేదమ్మమ్మ, మీరందరూ నా గురించి ఆలోచిస్తారని నాకు తెలుసు అంది. ఆ తర్వాత ఒడికి అవసరమైన ఏర్పాట్లు చేసుకోవడంలో వైష్ణవి విషయం మర్చిపోయారు రాగిణి లలిత కూడాను. మర్నాడు ఉదయమే కాంతమ్మగారు తన ఇద్దరు కూతుళ్ళతోనూ దిగారు. ఆవిడని చూస్తూనే రాగిణి సంతోషంగా అంది, అమ్మయ్య నువ్వు వచ్చేసావు, నాకింక నిశ్చింత. నేను భోజనాలు క్యాటరింగ్ వాళ్ళకి చెప్పేద్దాం అంటే మనం మరీ ఎక్కువ మందినేం పిలవటం లేదుగా, దగ్గర చుట్టాలేగా, కాంతమ్మత్త వచ్చి వండి పెట్టేస్తుందిలే, ఆవిడికి కాస్త సహాయం చేసినట్టు ఉంటుంది, ఈ 4 రోజులు ఇంట్లో చేదోడు వాదోడుగాను ఉంటుంది అంది అమ్మ. సరేనన్నాను. వేడివేడిగా వండి వడ్డించవచ్చు కూడాను. ఏ రోజు ఏం చేయాలో లిస్టు తయారు చేసి అమ్మ దగ్గర ఉంచేశాం. కూరలు తరగటానికి యాదమ్మ కూడా సహాయం చేస్తుంది అన్నారు వాళ్ళు కాంతమ్మ గారితో. నాకు సహాయంగా నా కూతుళ్ళు కూడా వచ్చారుగా. అసలు పెద్దదాన్ని మాత్రమే తీసుకుని వద్దాం అనుకున్నాను. రాఘవరావు మావయ్య గారి ఇల్లు మహల్లా ఉంటుంది కదూ, ఎప్పుడో చూశాను. అంత పెద్ద ఇంట్లో మరోసారి తిరుగాడాలని ఉంది, నేను వస్తానంటూ తయారైంది. చిన్నది కూడా తయారైంది అంది కాంతమ్మ గారు. ఆవిడ చెప్పినట్టుగానే ఆవిడతో వచ్చిన ఆ ఇద్దరమ్మాయిలు ఇల్లంతా కలిగి తిరుగుతూ ఇంతింత కళ్ళు చేసుకుని చూస్తున్నారు. చిన్నమ్మాయి అయితే మరీను హాల్లోంచి ఉన్న మెట్లని అప్పటికే 4 సార్లు ఎక్కి దిగారు. ప్రతి రూము చూసి వచ్చారు. బెడ్రూములోకి ఆనుకుని ఉన్న బాల్కనీలు చూసి అనుకున్నారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు, మన ఇల్లంతా కలిపి ఈ బాల్కనీలంతా కూడా ఉండదు. ఇంత పెద్ద ఇల్లు ఎంత విశాలంగా ఉందో, ఏం చేసుకుంటారో ఇంత ఇల్లు. మన ఇంట్లో ఇంకో చీపురు పుల్ల పెట్టాలన్నా ఎక్కడ పెట్టాలా అని వెతుక్కోవాలి అనుకున్నారు ఇద్దరు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే వైష్ణవి అటు వచ్చింది. నీ పేరు వైష్ణవి కదూ అన్నారు.
నా పేరు మీకు తెలుసా? వైష్ణవి నవ్వుతూ అంది. ఇందాక సత్యవతత్తయ్య పిలుస్తుంటే విన్నాం. సత్యవతత్తయ్యకి మేం చుట్టాలమైనా వీళ్ళకి మాకు పోలికే లేదు. వాళ్ళ వదనాల్లో విచారం స్పష్టంగా కనిపిస్తోంది. మరి మీ ఇద్దరి పేర్లు మీరు చెబుతారా? మీ అమ్మగారు పిలిచే వరకు ఎదురుచూసి తెలుసుకోనా? వైష్ణవి కాస్తంత చిలిపిగా నవ్వుతూ అంది. ఆ మాటకి వాళ్ళు నవ్వేస్తూ, అబ్బే అంతవరకు వద్దులే, ఇదిగో ఇది నాకు అక్క, పేరు కౌశల్య, నా పేరు వరలక్ష్మి. అదేమిటో పేర్లు కూడా అంత బాగుండలేదు కదూ, నిరుత్సాహవదనంతో అంది వరలక్ష్మి. ఎందుకు బాగుండలేదనుకోవాలి? కౌశల్య అంటే దశరథ మహారాజుకి మహారాణి, రాముడికి తల్లి. వరలక్ష్మి అంటే వరాలు కురిపించే లక్ష్మీదేవి. వైష్ణవి అలా అనటంతోనే అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని కౌశల్య మహారాణిలా పోజు పెట్టి, వరలక్ష్మి వరాలిచ్చే లక్ష్మీదేవిలా పోజు పెట్టి పక్కుమని నవ్వేశారు. నువ్వు ఈ ఇంటికి ఒడుక్కు వచ్చావా? వరలక్ష్మి అడిగింది వైష్ణవిని ఉద్దేశించి. ఆమె జవాబు చెప్పేలోపుగానే కౌశల్య అడిగింది, సత్యవతత్తయ్య నీకేమవుతుంది అంటూ. వైష్ణవికి ఒక క్షణం ఏం చెప్పాలో తెలియలేదు. ఇక్కడే ఉంటాను నేను అని మాత్రం చెప్పి ఊరుకుంది. తను అడిగిన ప్రశ్న వైష్ణవికి సరిగ్గా అర్థం కాలేదేమోనని ఇంకో విధంగా అడిగింది కౌసల్య. మా సత్యవతి అత్తయ్యని ఏమని పిలుస్తావు? ఇక తప్పదన్నట్టుగా చెప్పింది వైష్ణవి. అమ్మమ్మ అని పిలుస్తాను అని. మీ అమ్మమ్మగారి ఇల్లా ఇది? నువ్వెంత అదృష్టవంతురాలివో, ఇంత ఇంట్లో ఉండటం అబ్బా ఎంత బాగుంటుందో కదూ అనేసి క్రిందకి వెళ్ళటానికి వెనుతిరుగుతూ అనుకున్నారు. మనం ఇలాంటి అదృష్టాన్ని కలలో కూడా ఊహించలేం. వాళ్ళు మెట్లు దిగుతూ ఉంటే వాళ్ళ వెనకాలే వైష్ణవి కూడా మెట్లు దిగుతూ ఉండగా వాళ్ళిద్దరూ హఠాత్తుగా వెనక్కి తిరిగారు. కౌశల్య అంది అప్పుడు, నువ్వు అదృష్టవంతురాలివే కాదు, చాలా అందమైన దానివి కూడా అన్నారు. అందమైన వాళ్ళకే అదృష్టం కూడా వస్తుంది, నీకు ఆ మాత్రం తెలియదా అన్నట్టుగా కౌశల్యని ఉద్దేశించి అంది వరలక్ష్మి. ఒక్క క్షణం సేపు వాళ్ళ మాటలకి ఆశ్చర్యపోయిన వైష్ణవి వెంటనే ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ అంది, అందంతో అదృష్టం రాదు, కష్టపడి మన పని మనం చేస్తే అదృష్టం అదే వస్తుంది అని. వైష్ణవి చెప్పిన మాట వాళ్ళకి అస్సలు రుచించలేదు. మా చిన్నప్పుడే మా నాన్న పోయారు. అప్పటి నుంచి అమ్మ ఎంతో కష్టపడుతోంది. అమ్మతో పాటు మేము గొడ్డు చాకరీ చేస్తూనే ఉన్నాం. మాకేదైనా అదృష్టం కలిసి వచ్చిందా అన్నారు. మీరు అదృష్టవంతులే అనుకోండి, కాదని ఎందుకు అనుకోవాలి అంది వైష్ణవి. వైష్ణవి అన్న మాటకి వాళ్ళ మొహాల్లోకి చిరాకు సర్రును దూసుకు వచ్చేసింది. కౌశల్య ఏదో అనబోతుంటే వరలక్ష్మి అంది, మన సంగతి ఈ మహల్లో ఉండే అందాల రాణికి తెలియదులేవే, క్రిందకి వెళ్దాం పద అని.
బయటి ప్రపంచంలోని ఆడపిల్లల మనసుల్లోని ఒక కొత్త కోణం వైష్ణవికి అవగతం అయింది. వీళ్ళు క్రిందకి వెళ్ళేసరికి కాంతమ్మగారు సత్యవతమ్మగారు సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు కాఫీ తాగుతూ. వైష్ణవి వచ్చి అమ్మమ్మ పక్కన కూర్చుంది. అలా కూర్చున్నప్పుడల్లా ఆమె మనసుకి అనిపిస్తోంది, అమ్మమ్మ పక్కన ఇలా కూర్చునే అదృష్టం ఇంకెన్నాళ్ళు, ఎక్కడ ఉన్నా అమ్మమ్మని చూడటానికి తను వస్తూనే ఉంటుంది. కానీ రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర్చునే అదృష్టం ఉండదు అనుకుంది. కానీ ఇంతలోనే మళ్ళీ అనుకుంది, అమ్మ ఏం చెప్పింది, జీవితంలో ఏ ఒడిదుడుకులు లేకుండా గడిచిపోవటమే అదృష్టం అనుకోవాలి, మిగతావన్నీ నీకు లభ్యమైతే నీవి అనుకోవాలి, లేకపోయినా పర్వాలేదు అనుకోవాలి. అమ్మమ్మని అప్పుడప్పుడైనా చూడగలగటమే తనకి చాలు అని సర్ది చెప్పుకోవటం ప్రారంభించింది వైష్ణవి. అమ్మ పుస్తకంలో తన జీవితంలో రాబోయే సంఘటనలని అన్నింటి గురించి క్లాసుల వారీగా రాసింది. డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి అందులో అమ్మ వ్రాసిన విధానం కాస్త వేరే విధంగా ఉంది. నేను చెప్పిన మాటకి నీ ఆలోచన అలంకరణ కావాలి అని వ్రాస్తోంది. ఎవరి అమ్మాయి? మీరు ఎవరో అమ్మాయిని తెచ్చి పెంచుకుంటున్నారని విన్నాను. ఈ పెద్ద వయసులో మీరు చేసిన మంచి పని గురించి విని నా కళ్ళు చెమర్చాయనుకో కాంతమ్మగారు అన్నారు. ఆ పెంచుకున్న అమ్మాయే ఈ అమ్మాయి. పేరు వైష్ణవి. కన్న ప్రేమ కన్నా పెంచుకున్న ప్రేమ ఎక్కువని ఏ మహానుభావుడు చెప్పాడో గాని అది అక్షరాలా నిజమనిపిస్తోంది వైష్ణవి భుజాల చుట్టూ చేతులు వేస్తూ అన్నారు సత్యవతమ్మగారు. అవును మరి, అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది. తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళైతేనే నీ పెంపకంలో పెరిగే అదృష్టం దక్కింది ఆ అమ్మాయికి. మన బంధువుల ఇళ్లల్లో పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఈ విషయం తెలిసింది. మీ అమ్మాయిలు కూడా కలిశారు ఆ పెళ్ళిళ్లలో. నిన్ను చూసే చాలా రోజులైంది అంది ఆవిడ. వయసుతో పాటు ఓపిక తగ్గటంతో ఇల్లే సమస్తం అనుకునేవాళ్ళం. ఇదిగో వైష్ణవి సందడితో మా జీవితాలు హాయిగా గడిచిపోయాయి అన్నారు సత్యవతమ్మగారు. అమ్మాయికి పెళ్లి కొడుకుని వెతుకుతున్నావా మరి? కాంతమ్మగారు అడిగింది. ఆ మాట అంటే వైష్ణవికి కోపం వచ్చేస్తుంది. ఇంకా ఏదో చేయాలి, చదువుకోవాలన్న తపన ఎక్కువ మా వైష్ణవికి. జీవితాన్ని ఏదో చూడాలిట. మనకు ఆ విషయాలన్నీ తెలియవు. పెద్దవాళ్ళు పెళ్లి చేసుకోమన్నప్పుడు చేసేసుకున్నాం. పిల్లల్ని కని ఆ సంసార జంజాటంలో పడి కొట్టుకుపోయాం. ఇప్పటి పిల్లలు ఇటువంటి తనకంటూ ఒక గోల్ లేని జీవితాన్ని ఒప్పుకోరు అన్నారావిడ. అమ్మమ్మ తన గురించి తను చెప్పుకున్నది వైష్ణవికి అంగీకారంగా అనిపించలేదు. అమ్మమ్మ చెప్పింది నిజమైతే తను ఈ ఇంట్లో ఇంత చక్కటి జీవితాన్ని పొంది ఉండేది కాదు. కానీ ఆ మాట చెప్పలేదు పైకి. అలా చెప్పడానికి తన వయస్సు మాటలు సరిపోవనిపించింది. ఆ తీయటి భావంతో హృదయం బరువెక్కిపోగా అమ్మమ్మ భుజం మీద తల వాంచింది వైష్ణవి.
ఎవరికి ఎక్కడ ఏం రుణం ఉంటుందో అక్కడికి ఆయా మనుష్యుల్ని నాటకీయంగా పరిస్థితుల్ని కల్పించి తనే పంపించేస్తాడు ఆ భగవంతుడు. ఈ బంగారు తల్లికి ఈ బంగారు సౌధంలో పెరిగే యోగ్యత ఉంది. ఇన్నాళ్ళు రాఘవరావు అన్నయ్య కూడా ఉన్నాడు కనుక పర్వాలేదు. ఇక పైన మరి పిల్లల దగ్గరికి చేరాలి కదా. ఈ పుత్తడి బొమ్మకేముంది? అంటే ఎవరో ఒక రాజకుమారుడు వచ్చి చేపట్టి తీసుకువెళ్ళిపోతాడు అంది కాంతమ్మగారు. వైష్ణవికి అనిపిస్తోంది తనకి అమ్మ పెళ్లి కాకుండా నువ్వేదో ఎంతో నలుగురికి చేయవలసి ఉంది అని చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. నీ మనసు ఎప్పుడూ నలుగురి బాగోగుల కోసం ఆరాటపడుతూ ఉంటే నీకు ఒంటరిదానవు అన్న బాధాయుతమైన భావనే ఉండదు. ముఖ్యంగా తనలాంటి వాళ్ళకి అమ్మ చెప్పిన మాట చాలా ముఖ్యం అనిపిస్తుంది. దృశ్యం మారింది. మర్నాడు ఒడుగు కార్యక్రమం ఉంది అనగా సత్యవతమ్మ గారి ఇంట్లో పనిచేసే వంట మనిషికి నలత చేసింది, రాలేకపోయింది. కాంతమ్మగారి కూతుళ్ళు తల్లికి సహాయంగా ఉందామని వచ్చిన ఎక్కువసేపు పెద్ద స్క్రీన్ టీవీలో ప్రోగ్రాములు చూస్తూ ఆనందపడటానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. ఈ పరిస్థితిని గమనించిన వైష్ణవి కాంతమ్మగారికి వంట పనిలో సహాయంగా ఉండటానికి ప్రయత్నిస్తోంది. వైష్ణవి అలా వచ్చి కూరలు అది తరగటం చూసి కాంతమ్మగారు కొంచెం కంగారు పడింది. అబ్బే వద్దమ్మా, నువ్వేమిటి ఇలాంటి పనులు చేయటం అని. నేనెందుకు చేయకూడదు అత్తయ్య? వైష్ణవిలోని ఆ మార్దవానికి కాంతమ్మ పొంగిపోయింది. అయినా అంది, ఈ ఇంట్లో పెరిగిన పిల్లవి తల్లి నువ్వు, నీకు ఇటువంటి పనులు అలవాటు ఎలా ఉంటాయి చెప్పు అని. ఒకసారి చేస్తే అదే అలవాటు అవుతుంది, వైష్ణవి చకచకా కూరలు కోస్తూ అంది. ఇంతలో సత్యవతమ్మ గారు అటు వచ్చేసరికి కాంతమ్మగారు కంగారు పడింది. వదిన, ఆ టీవీ కాస్త ఆపు చేసిస్తే మా అమ్మాయిలు చచ్చినట్టు ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. బొత్తిగా పని తక్కువ, కలలు కనటం ఎక్కువైపోయింది. నేను ఒక్కదాన్ని రెక్కలు ముక్కలు చేసుకోలేక చస్తున్నాను. పుట్టిందేమో పాతాళంలో, కలలేమో ఆకాశంలో. వీళ్ళని వాస్తవంలోకి తీసుకురావటం ఎలాగో నాకు అర్థం కావటం లేదు. కాంతమ్మ మనసులోని బాధ అంతా బయటికి వచ్చింది. పైగా చూస్తున్నది కొంచెంసేపటి నుంచే అయినా వైష్ణవిలో ఒక ప్రత్యేకత కనిపిస్తోంది ఆవిడికి. తన పిల్లల్లో ఉన్న తుందురుతనం ఈ అమ్మాయిలో మచ్చుకైనా కనిపించటం లేదు. వైష్ణవి ప్రతి పనిలోనూ చురుకుగా పాలు పంచుకోవటం అన్నది అమ్మమ్మకి అలవాటే కనుక ఆవిడికి వైష్ణవి అలా చకచకా కూరలు తరిగేయడం ఏమీ ఆశ్చర్యంగా అనిపించలేదు. ఎక్కడైనా మనిషి అవసరాన్ని గుర్తించటంలో, వెంటనే అక్కడికి చేరుకోవటంలో వైష్ణవి ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటుంది. నేను అటు వెళ్ళి మీ అమ్మాయిల్ని ఇటు పంపిస్తానులే అన్నారు సత్యవతమ్మ గారు. అమ్మమ్మ వద్దులే, ఇవాళ వంట ఎక్కువ మందికి కాదుగా, వాళ్ళని టీవీ చూడని, అత్తయ్యకి నేను హెల్ప్ చేస్తానులే అంది వైష్ణవి. పప్పులోనూ పులుసుల్లోనూ పోపులు పెట్టడం ముగించి కాంతమ్మ వైష్ణవితో పాటు కూరలు కొయ్యటానికి కూర్చుంది.
అత్తయ్య, నీ గురించి చెప్పు, ఏ ఊర్లో ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు అడిగింది వైష్ణవి. ఏముందమ్మా నా గురించి చెప్పడానికి, నాకన్నా ముందు దరిద్రం దురదృష్టం నాకు తోడుగా ఉండటానికి ఈ ప్రపంచంలోకి కాలు మోపినట్టుగా ఉన్నాయి. పిల్లలకి 10 ఏళ్ళు వచ్చేసరికి ఈ సంసార భారాన్ని మోయలేనని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. నాకు ఈ ఇద్దరు ఆడపిల్లలే కాదు, ఆఖరిది ఇంకో అమ్మాయి కూడా ఉంది. స్కూల్లో చదువుకుంటోంది. పరీక్షలు ఉన్నాయని చెప్పి స్నేహితురాలు ఇంట్లో ఉంటానంటే సరేనని చెప్పి వచ్చాను. సామాన్యంగా ఉన్న ఊర్లోనే తప్ప వేరే ఊరు వెళ్ళి వంటలు చేయటానికి ఒప్పుకోను నేనుగా. ఒకవేళ వేరే ఊరు వెళ్ళినా ఇంకో గ్రూపులో సభ్యురాలుగా వెళ్తాను, కానీ నా పిల్లల్ని తీసుకుని పూర్తి బాధ్యత మీద ఇలా ఎక్కడికి రాను. సత్యవతి వదిన ఇంటికి కదా అని వచ్చాను అన్నారు ఆవిడ. ఈ వంట పని మీదనే మీ జీవనాధారమా అడిగింది వైష్ణవి. ఇదొక్కటే నాకు తెలిసిన విద్య, దీని మీదనే ఆధారపడి బ్రతుకుతున్నాను. మా ఊర్లో 2 ఇళ్లల్లో నెలవారీగా వంటలు చేస్తాను. ఇప్పటి ఉద్యోగస్తులు కూరలు పప్పులు కొనుక్కుంటున్నారు కనుక అవి తయారు చేసి అమ్ముతూ ఉంటాను. ఇవన్నీ చేసుకుంటూ ఎలాగో ఆకలి కడుపులతో పడుకోకుండా నెట్టుకు వస్తున్నాను. దిగులల్లా ఒకటే, తిండి బట్ట కోసమే ఇలా కటకట్లాడుతూ ఉంటే ఇక ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయను? కట్నాలు కానుకలు అన్న మాట నాకెటూ సరిపడినదే. నాకు మంచి భార్య కావాలి, కట్నంతో సంబంధం లేదు అనుకునే మగపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు మాకు తారసపడటం అంటూ జరిగితే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. లేకపోతే నేను ఉన్నన్నాళ్ళు నాతో పాటు, నేను వెళ్ళిపోయాక వాళ్ళంతట వాళ్ళు వంటలు చేసుకుంటూ బతుకుతారు. ప్రతి వాళ్ళకి వాళ్ళని పుట్టించిన భగవంతుడు ఒక విధమైన జీవితాన్ని నిర్ణయించి ఉంచుతాడు. అందుకని ఆలోచించి ఆవేదన పడి ఏం లాభం లేదన్న సిద్ధాంతాన్ని నమ్ముకుని జీవితాన్ని నెట్టుకు రావటానికి ప్రయత్నిస్తున్నాను తల్లి అన్నారు కాంతమ్మగారు. వైష్ణవికి ఆవిడ పడే బాధ వింటుంటే అయ్యో అనిపించింది. తన కష్టాలని మనస్సుని సేద తీర్చుకోవటానికి ఈ విధంగా బయటికి చెప్పుకుంటున్నా కాస్తంత నిశితంగా పరిశీలిస్తే ఆవిడ కళ్ళల్లో ఒకలాంటి ధైర్యం, ఆత్మవిశ్వాసము కనిపిస్తున్నాయి. మనకి అందుబాటులో ఉన్న దానికోసమే ఆశపడుతూ కష్టపడటానికి జీవితంలో సిద్ధంగా ఉంటే ఇక జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని వదులుకోవాల్సిన అవసరం, బెంబేలు పడిపోవలసిన పరిస్థితి ఎందుకు వస్తాయి అనిపించింది వైష్ణవికి. జీవితంలో ఏదైనా సాధించటానికి కలలు కనాలి. ఆ కలల్ని సాకారం చేసుకునేందుకు కష్టపడటంలో ముందు ఆనందాన్ని చవిచూడగలగాలి. కలలు కనే సందర్భంలో సాధ్యాసాధ్యాల గురించి, మన శక్తి సామర్థ్యాల గురించి కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఏదో ఇక్కడికి వచ్చాక పెద్ద టీవీ మోజులో నా పిల్లలు ఈ వంట పని దరిదాపులకి రావటం లేదు కానీ లేకపోతే పనికి బద్దకించేవాళ్ళు కాదు. ఇంకా బంధువులంతా రాలేదు కదా, ఈ కాస్త వంట అమ్మ చేసేసుకోగలదులే అని వాళ్ళ ధైర్యం. వయసు వచ్చిన పిల్లలు కదమ్మా, వాళ్ళ కలలు వాళ్ళకుంటాయి, వాళ్ళ సరదాలు వాళ్ళకుంటాయి. ఆవిడ మాటలు వింటున్న వైష్ణవి అనుకుంది మనస్సులో, తల్లి ప్రేమ గమ్మత్తుగా ఉంటుంది. పైకి కేకలేస్తున్నట్టు కనిపించినా తన పిల్లలు ఏ తప్పు చేయలేదు, తప్పేం చేయలేదు అని లోపల లోపల సమర్థించడానికే ప్రయత్నిస్తుంది. ఒక మనిషి తన గురించి తను అలా అనుకోవటానికి ప్రయత్నిస్తాడు. సశేషం.